ఒక తిట్టు ఎవరు తిడతారు? నేను నీకు ఓటేస్తే నాకు అది ఇస్తా అన్నావు, అది ఇవ్వకపోతే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించి ప్రశ్నించి కోపం వచ్చి తిడతా ఉన్నారు. నేను అలాంటి వాడినే. ఎందుకు మీరు ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు? అదెందుకు అడగరా మీరు? ఆరు వందల వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా chandrababu నాయుడు, ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా? కుక్క, tv5 కుక్క. అదిరా మీడియం అంటే, అదిరా జర్నలిజం అంటే. నేను ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా? నీకు లాభం ఉంది. ఎందుకు చెప్పంటావా? నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత మీకేమొచ్చింది? వాడు మన బిఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు, నాలాంటి వాడిని అణగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీటీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట ఎట తిట్టిస్తున్నాడు, అరే రేపు నుంచి పోసాని గారిని చంపేసినా పర్వాలేదురా, ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి. కొండ మీద కూర్చొని, సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు, నువ్వు జర్నలిస్టువా, నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం? ప్రజల కోసం. నీ డబ్బులు కావాలనుకో వడ్డీ వ్యాపారం చేసుకో, పొలం దున్నుకో, ఇంకో వ్యాపారం పెట్టుకో. మీడియా వ్యాపారం కాదురా సన్నాసి. మీడియా అంటే నథింగ్ బట్ సర్వీస్. ఎవరికి? ప్రభుత్వాలకు కాదురా, మాకు, మా ప్రజలకి. నేను ప్రజల తరఫున ఏమైనా అన్నానా? ఏమైనా అన్నానా చెప్పు. నేను తిట్లు తిట్లు తెగ బూతులు తిట్టానంట. ఒరే, ఒక తిట్టు వలన సమాజం నాశనం కాదురా. సమాజం ఎక్కడా నాశనం కాదు ఈ ప్రపంచంలో. ఒకడొకడు తిట్టాడంటే, రాస్కెల్ అన్నాడంటే, బాస్టర్డ్ అన్నా అంటే, నీ అమ్మ అన్నాడంటే ఆ తిట్టు సమాజం నాశనం కాదురా. సమాజం ఎప్పుడు నాశనం వద్దంటే మా దగ్గరకు వచ్చి, అమ్మా మాకు ఓట్లేయండి, మీ కష్టాలు తీరుస్తా, మీ కన్నీళ్లు తుడుస్తా, మీకు లైట్లు ఇస్తా, మీకు చదివిస్తా, మీకు బూట్లు ఇస్తా, మీకు చెప్పులు ఇస్తా, అన్నం పెడతా, ఎకరాలు భూమిస్తా, ఇల్లు కట్టిస్తా అని ఎలక్షన్లు గెలిచిన తర్వాత క్వశ్చన్ చేస్తే చెప్పుతో కొడుతున్నారే, వాళ్ళ వల్ల ప్రమాదం.
ఒక సినిమా యాక్టర్ విషయంలో ఆ సినిమాల్లో కూడా లేరా అని ఏదో మాట ఉపయోగించారండి.
యా, అది ఏంటి అది అది కూడా నేను చెప్తానండి.
అది ఒక్కసారి మా వాళ్ళకి ఏంటంటే మీ అభిమానులకి చెప్పిద్దాం అది.
లేదు ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ అండి. రెండు వేల పద్దెనిమిదిలో సార్ జరిగింది అది. రెండు వేల పద్దెనిమిదిలో మాకు మా ఎడిటర్ గారు పోసాని కృష్ణమురళి గారు వస్తా అన్నారు, పోసాని కృష్ణమురళి గారిని ఇంటర్వ్యూ చేద్దాము అని చెప్పారు.
ఉమ్.
చెప్పిన తర్వాత ఓకే అన్నా నేను.
ఉమ్.
ఓకే అన్న తర్వాత ఆయన చాలా సీనియర్, మా ఎడిటర్ గారు అప్పట్లో నేషనల్ ఛానల్స్ నుంచి బాగా ఎక్స్పీరియన్స్తో వచ్చారు ఆయన.
ఉమ్.
వచ్చిన తర్వాత ఓకే అన్నా నేను. పోసాని కృష్ణమురళి గారు ఫస్ట్ టైం, అంటే నాకు నేను చూడటం కానివ్వండి, మాట్లాడటం కానివ్వండి, అది ఫస్ట్ టైం.
ఉమ్.
ఫస్ట్ టైం అయితే ఆయన ఏం చేశారంటే అలా మాట్లాడతాడని నేను కూడా ఊహించలా,
ఊహించలేదు. ఉమ్.
నేను ఊహించలా. ఊహించకపోతే ఆయన ఏమన్నారంటే, ఒక ఇంపార్టెంట్ వ్యక్తి గురించి, మగవేశ్య, వాడికి ఏం తెలుసు, వాడు వేస్ట్ ఫెలో
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్నింటూ తెలుగుదేశం పార్టీలో అలాంటి లేడీస్ ఉన్నారు, ఇలాంటి లేడీస్ ఉన్నారు, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అనేసి ఎస్టాబ్లిష్ చేశాడు, మాట్లాడేశాడు.
ఉమ్.
మాట్లాడిన తర్వాత నాకు ఆప్షన్ లేదు, ఇక ఎంతసేపు ఉన్నా తగ్గట్లా.
ఉమ్. ఉమ్.
లే లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి అసహ్యంగా బాడీని చూపిస్తున్నాడు నాకు.
ఉమ్.
చూపిస్తున్నప్పుడు నేను కూర్చోమన్నా. కూర్చోమని నేనేమన్నా అంటే, సినిమా ఇప్పుడు మీరు రాజకీయ నాయకులు అలా లేరా ఇలా లేరా అంటున్నారు.
నేను ఎందుకు అడిగానంటే మీ మీ అభిమానులు చెప్పిద్దామని మీ ద్వారా అదే.
యా లేదు, రాజకీయ నాయకుల్లో అటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి వాళ్ళు ఉన్నారని మాట్లాడుతున్నారు మీరు.
ఉమ్. ఉమ్.
మరి సినిమా ఇండస్ట్రీలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు లేరా?
ఉమ్.
తప్పులు చేసేవాళ్ళు లేరా? అవినీతి అక్రమాలు చేసి సినిమాలు తీసేవాళ్ళు లేరా?
ఉమ్.
అబద్ధాలు చెప్పేవాళ్ళు లేరా? ఏ లేరా సినిమాలో అన్నాను నేను.
ఆ.
లేరా అన్నాను, లేరా అన్నా నేను.
ఉమ్. అంతే.
ఓకే, ఉన్నారు అన్నాడు ఆయన.
ఆ. ఉమ్.
ఎస్, మీరు ప్రసారం చేయండి ఇది, మీకు అప్పుడు కూడా చూడండి.
ఉమ్.
నేను ఇటువంటి వాళ్ళు మీ సినిమా ఫీల్డ్లో లేరా అంటే, రాజకీయాల్లో తిడుతున్నారు మీరు, రాజకీయ నాయకులను తిడుతున్నారు మీరు, పార్టీని తిడుతున్నారు మీరు, మీ ఫీల్డ్లో కూడా లేరా అన్నా.
ఉమ్. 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 అన్నాను అది.
నేను అదే నేను గొప్పవాడు కాదు, అది యూజ్ చేసినందుకు నేను ఇప్పటికీ బాధపడుతున్నా, నేను అదేం గొప్పవాడు కాదంటున్నా.
ఉమ్. ఉమ్. అవునండి.
కానీ ఆయన ఏమనాలి, అటువంటి వాళ్ళు లేరు, అటువంటి వాళ్ళు అన్న.
ఉమ్. అది అనండి.
ఆయన ఏమన్నారు, ఉన్నారు అన్నాడు, ఉన్నారు అన్నాడు.
ఉన్నారు. అవునండి. ఉమ్.
ఉన్నారన్న వ్యక్తిని వదిలిపెట్టేసి ప్రశ్న అడిగిన వ్యక్తి అంటపడ్డారు వీళ్ళు.
ఉమ్.
ఓకే, ఆ తర్వాత చూస్తే మా యాజమాన్యం బాగా నన్ను ఆదుకుందండి.
అది. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వర్డ్ తర్వాత నన్ను తీసేయమని, లేకపోతే ప్రోగ్రాం చేయొద్దని చెప్పి ప్రముఖ వ్యక్తులు, చాలా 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 ప్రముఖ వ్యక్తులు చేసిన మా tv five చైర్మన్ గారు ఒప్పుకోరా, సాంబశివరావు మాట తప్పు కావచ్చు కానీ లేదు, ఇక చాలా చాలా తట్టుకున్నారు ఆయన, ఆయనకి చాలా ప్రెషర్ వచ్చినా తట్టుకున్నారు, నాకేం ఇబ్బంది కూడా కలగలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు తర్వాత కాస్టింగ్ కౌచ్ వచ్చింది, తర్వాత శ్రీరెడ్డి గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, ఓ ఒక వంద మంది సినిమా వాళ్ళు వచ్చి నన్ను నన్ను ఇట్లా చేశారు, నన్ను అట్లా చేశారు అన్న తర్వాత చాలా మంది అన్నారు, నువ్వు మాట్లాడింది కరెక్టే సాంబశివరావు, వీళ్ళు ఆ రోజు ఏదో బాధపడ్డారు వీళ్ళు అంటే, వీళ్ళు సమా చూస్తున్నాం కదా, ఫిలిం ఫిలిం ఛాంబర్ నిండా ఇల్లే కొట్టుకుంటున్నారు.
అవును. ఉమ్. <laughs> ఆ. అవును.
నన్ను ఎవరైతే నా మీద కేసు పెట్టారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు కేసుల్లో ఉన్నారు, ఇటువంటి కేసులోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను ఆశ్చర్యపోయా, నేనేదో అనుకోకుండా అన్నాను, అదేం అదేం అనాలని లేదు.
అవును. <chuckles>
తర్వాత నేను నేను విత్డ్రా కూడా చేసుకున్నాను, చాలా ఇబ్బంది పడ్డాను.
అది ఇంటెన్షన్ కాదండి అది. హ్మ్. హ్మ్.
కానీ ఏంటో అది అలా అయిపోయింది సార్, అంతే తప్ప ఐఎమ్ నేను అటువంటి మనిషిని కాదు, అటువంటి అనే వ్యక్తిని.
హ్మ్. అవును. ఎందుకంటే మిమ్మల్ని చూసిన తర్వాత ఎవరు అలా అనలేరు. అక్కడ ఆ డిబేట్ ఆ సందర్భానుసారంగా అలా వచ్చింది.
యా
అది కావాలని అనలేదు మీరు. ఇప్పుడు కొడాలి నాని గారు వాళ్ళు కావాలని అంటుంటారు, ఇప్పుడు బోరుగడ్డ అనిల్ గారు అంటుంటారు.
అనిల్ విలి
సరే సమయం మీరు ఎంతో ఎక్స్పీరియన్స్ పీపుల్, మానవ సంబంధాలు బాగా పెరగడానికి అలాగే విడాకుల సంస్కృతి తగ్గడానికి ఏం చేస్తే బాగుంటుంది ఈ జనరేషన్? ఫైనల్గా మీరు మీ సందేశం ఇవ్వాలని మా ప్రేక్షకులకు కోరుకున్నాను.
అంటే యాక్చువల్గా సార్ ఈ విడాకులు అనేది అసలు ఉండకూడదండి,
ఉమ్. సంస్కృతి, ఉమ్.
ఉండకూడదు, అది చాలా తప్పండి.
సహజీవనం ఒకటి డెవలప్ అయిందండి. ఉమ్.
అందుకనే ఒక ఒక విశ్వనాథ్ గారు చెప్తారు, మామిడాకులు అనేది అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే మామిడాకులు అంటే మనం గుమ్మాలకు కట్టుకుంటాం, ఇంటికి కట్టుకుంటాం.
అవును. ఆ.
మామిడాకులు కట్టుకుంటే శుభం.
ఉమ్.
మా విడాకులు కొంచెం విడదీయండి అంటే కలిపి కలిపితే ఎంత గొప్పగా ఉందో విడదీస్తే అంత ఘోరంగా ఉంది అది.
విడాకులు. ఆ. అదే డైవర్స్. ఉమ్.
అంటే మీకు సికింద్రాబాద్ నేను అప్పుడప్పుడు వెళ్ళే మహేంద్ర హిల్స్లో ఉన్నప్పుడు కోర్టుకు వేరే పని మీద వెళ్ళినప్పుడు అక్కడంతా కూడా లేడీస్ అంతా కూడా చిన్న చిన్న పిల్లల్ని, సంవత్సరం పిల్లల్ని లేదా ఆరు నెలల పిల్లల్ని ఎత్తుకొని వచ్చేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎత్తుకొని వచ్చేవాళ్ళు వాళ్ళ వాళ్ళతో పాటు అమ్మ కానీ నాన్న కానీ వచ్చేవాళ్ళు. ఏంటంటే కేసులు, విడాకుల కేసుల కోసం వచ్చేవాళ్ళు. ఈ మగవాళ్ళు ఏమో జీన్స్ ప్యాంట్ వేసుకొని హాయిగా షోకులో మన మోటార్ సైకిల్ మీద వచ్చేవాళ్ళు, ఓ ఫ్రెండ్ని తెచ్చుకునేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇటు పక్కన ఇతను నిలబడేవాళ్ళు. ఇటు పక్కన నిలబడ్డప్పుడు ఆ మహిళ, ఆ చిన్నమ్మాయి పిల్లల్ని ఎత్తుకొని లేదా చిన్న పిల్లల్ని పట్టుకొని వాళ్ళ అమ్మ సహాయంతో వచ్చేవాళ్ళు విడాకుల కోసం వచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే విడాకుల కోసం వీళ్ళిద్దరూ స్త్రీ పురుషులు వచ్చినప్పుడు సేమ్ ఉండాలి కదండి.
ఉమ్. అవునండి.
వీడేమో మామూలుగా వస్తా ఉన్నాడు, మాట్లాడుతున్నాడు, అడ్వకేట్ ఒక అడ్వకేట్ పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. కానీ అమ్మాయికి ఏంటి, ఆ పిల్లల్ని ఎవరు చూడాలి?
ఉమ్.
తర్వాత తల్లికి ఎన్నో పనులు ఉంటాయి. తల్లి తన కూతురు కోర్టు కేసు విషయంలో రావాల్సింది.
ఉమ్.
అంటే విడాకులు తీసుకుంటున్నప్పుడు మహిళలకి పురుషులకి ఒకేలాగా ఉండదండి.
ఉమ్.
ఇది అందరి గురించి నేను చెప్పట్లేదు, but eighty to ninety percent మహిళలకి ఎక్కువ ఇబ్బంది ఉంటుందండి.
ఉమ్. ఉమ్. అది.
ప్రతి విడాకుల కేసులో కూడా పిల్లల్ని కావాలని మహిళ కోరుకుంటుంది.
ఉమ్.
అంత ఇన్కమ్ ఉండకపోవచ్చు, పోషించే స్థాయి ఉండకపోవచ్చు, లేదా ఈమె ఉద్యోగానికి వెళ్తే వాళ్ళ అమ్మా నాన్న చూసుకోవాలంటే వాళ్ళ అమ్మా నాన్నకి ఇంకో కూతురు ఉండొచ్చు, ఇంకో కొడుకు ఉండొచ్చు, వాళ్ళ పిల్లల్ని చూసుకునే ఇబ్బంది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ విడాకుల్ని పెద్దవాళ్ళంతా కూర్చొని మోస్ట్లీ మోస్ట్లీ అసలు అంత దూరం రాకుండా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి.
ఉమ్. ఉమ్. హ్మ్.